మన యొక్క ఒకప్పటి స్థితి అలాగే మన యొక్క ప్రస్తుత స్థితి గురించి ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు మన స్థితి ఏంటి అని అంటే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే మనం అంధకారంలో ఉన్నాం. అంధకారంలో ఉన్నామంటే అర్థం ఏంటంటే ఒక రకంగా చెప్పంటే సాతాను సంబంధంగా ఉన్నాం, సాతాను యొక్క పరిపాలన కింద, సాతాను యొక్క ఏలుబడి కింద మనం ఉన్నాం. ఇప్పుడు అంటే బేసిక్ దాని అర్థం ఏంటంటే నువ్వు సాతాను కింద ఉన్నట్టు ఏదో చీకట్లో ఉన్నావు అని మాత్రమే కాదు. సాతాను కింద ఉన్నామంటే అర్థం ఏంటంటే బేసిక్గా సాతానుడు ఎక్కడెక్కడ వచ్చాడో వాడున్న ప్రతి చోట ఖచ్చితంగా శాపం ఉంటుంది, వాడున్న చోట మరణం ఉంటుంది, సాతాను ఉన్న చోట లేమి ఉంటుంది. సాతాను పరిపాలిస్తున్న చోటల్లా కూడా అన్నీ కూడా మన లైఫ్ సంబంధించి అన్ని నెగిటివ్ అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అద్భుతంగా దేవుడు ఏం చేస్తాడంటే మనం రక్షణ ద్వారా వెలుగు రాజ్యంలోనికి తీసుకొచ్చాడు. ఇక్కడ ఈ రాజ్యం యొక్క అద్భుతం ఏంటంటే ఇక్కడ దేవుడు మనల్ని ఈ రాజ్యం తీసుకొచ్చిన తర్వాత బైబిల్ చెప్తున్న మాట మనల్ని వారసులుగా చేశాడంట. సాతానుడు ఒక రకంగా చెప్పాలంటే ఆయన అధికారం చాలేస్తూ పెత్తనం చాలేస్తూ మనల్ని బానిసలుగా చేస్తే దేవుడు తన రాజ్యంలో తీసుకొచ్చి దేవుడు మనకి ఎంత హోదాని ఇస్తున్నాడంటే, ఎంత గౌరవం ఇస్తున్నాడంటే దేవుడు అంటే మన ఇక్కడ ఆయన విడిపించినప్పటికీ విమోచించినప్పటికీ మరలా వేరే రాజ్యంలో మనం బానిసలుగా బ్రతుకుతున్నాం అని కాదు, వేరే రాజ్యంలో మనం వారసులుగా బ్రతుకుతున్నాం. అంటే మనకు అంత స్టేటస్ని దేవుడు యాక్చువల్గా మనకి ఇచ్చాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ రాజ్యంలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకొన్ని మనం ఆ పాత రాజ్యము సంబంధంగానే చాలాసార్లు ఆలోచిస్తాం.